హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాలు బీజేపీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆ మహావీరుడి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షులు బత్తుల శంకర్బాబు మాట్లాడుతూ తెలంగాణలో మొఘల్ రాజు అప్పటి పాలకుల అంతకంతకు పెరుగుతున్నటువంటి ముస్లింల ఆధిపత్యాన్ని అంతం చేయాలని తాబేదారులు, జమీందారులు, జాగీర్దారులు, దొరలు, భూస్వాములు చేసే దురాగతాలను గమనించి గోల్కొండ కోటపై బడుగువారి జెండాను ఎగరవేయాలని నిర్ణయించి ఆ దిశగా ప్రస్థానం ప్రారంభించాడు. అయితే పాపన్నకు ఎలాంటి వారసత్వ నాయకత్వం కానీ, ధనం కానీ, అధికారం కానీ లేవు. గెరిల్లా సైన్యాన్ని తయారు చేసి ఆ సైన్యం ద్వారా మొఘలు సైన్యంపై దాడి చేసి తన సొంత ఊరు ఖిలాషాపూర్ని రాజధానిగా చేసుకుని పదహారు వందల డెబ్బై ఐదులో సర్వాయి పాపన్న పేటలో సర్వాయిపేటలో తన రాజ్యాన్ని స్థాపించాడు. అతని తరపున పోరాడటానికి గెరిల్లా సైన్యాన్ని పెద్ద సంఖ్యలో ప్రజలను పెంచగల సామర్థ్యం అతని పదివేల నుండి పన్నెండు వేలు విస్తృతంగా పెంచడానికి అవసరమైనటువంటి సంఖ్యకి సాక్ష్యం. పాపన్న ఛత్రపతి శివాజీకి సమకాలికుడు. శివాజీ ముస్లింల పాలన అంతానికి మహారాష్ట్రలో ఎలాగైతే పోరాడాడో పాపన్న కూడా తెలంగాణలో ముస్లింల పాలన అంతానికి పోరాడాడు. పదహారు వందల ఎనభై ఏడు నుంచి పదిహేడు వందల ఇరవై నాలుగు వరకు అప్పటి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు సైన్యానికి వ్యతిరేకంగా పోరాడాడు. పాపన్న ఒక్కో ప్రాంతాన్ని ఆక్రమించి విజయ దుర్గాలు నిర్మించాడు. పదహారు వందల డెబ్బై ఎనిమిది వరకు తాటికొండ, వేములకొండలను తన ఆధీనంలోకి తెచ్చుకుని దుర్గాలను నిర్మించాడు. ఆ మహావీరుడిని స్ఫూర్తిగా తీసుకుని బహుజనులు అంతా ఐక్యం కావాలని కోరారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ హుస్నాబాద్ పట్టణ ఉపాధ్యక్షులు బోడిగే వెంకటేశు, వేల్పుల నాగార్జున్, కాదాసు దీపిక, ప్రధాన కార్యదర్శులు గాదాసు రాంప్రసాద్, పోలోజు రాజేందర్ చారి, కార్యదర్శి బొప్పిశెట్టి సాయిరాం, కోశాధికారి బుర్రా రాజు, బీజేపీ సీనియర్ నాయకులు వెల్దండి సంతోష్, ఆషాఢపు శ్రీనివాసు, లకవత్తు శారద, ఇల్లందుల తిరుపతి, బూత్ అధ్యక్షులు భువనగిరి రాజేష్, వరికోలు నాగరాజు, పేరాల శ్రీనివాసు, నాయకులు వద్దుల అశోక్, పచ్చిమట్ల శ్రీనివాస్, వేముల మధు నాయకులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో బహుజన వీరుడు, బహుజన యోధుడు సర్వాయి పాపన్న గౌడు గారి జయంతి ఉత్సవాల్లో భాగంగా మరి వారి చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించి వారి యొక్క మరి వారు చేసిన సేవలను స్మరిస్తూ మరి వారి బాటలో భారతీయ జనతా పార్టీ కూడా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దేశవ్యాప్తంగా మరొక పెను ఉప్పెనలాగా ఒక బహుజన వీరుడు మొఘల్ సామ్రాజ్యాన్ని కూలదోచి ఆయనకంటూ ఒక సామ్రాజ్యాన్ని ఏర్పరచుకొని బహుజనులు కూడా ఈ రాజ్యాన్ని ఏలాలి, ఈ రాజ్యాంగంలో మాది కూడా పాత్ర ఉండాలి, ప్రభుత్వంలో కూడా మాది కూడా పాత్ర ఉండాలి అని చెప్పేసి ఆ రోజే మరి మొఘల్ చక్రవర్తులను ఎవరైతే ముస్లిం పెద్దలు ఉంటారో వాళ్ళను ఓడించి వారి సైన్యాన్ని గద్దెదించి మరి ఇక్కడ అనేక సామ్రాజ్యాలను మరి ఆయన ఆయన ఆధ్వర్యంలో స్వాధీనపరచుకొని ఆయన రాజుగా వెలుగొందడం జరిగింది. మరి ఆయన కళ్ళు గీత కళ్ళు గీసుకొని మరి అందరికీ కూడా కళ్ళు పోసుకునే పరిస్థితులలో ఒకానొక సందర్భంలో ముస్లిం పెద్దలు ఎవరైతే సైనిక స్థావరాలలో పనిచేస్తారో ఆ సైనిక స్థావరాలలో పని